హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆధార్ న్యూ స్టూడెంట్ని ఎంటర్ చేసేటప్పుడు ఆధార్ ఉండదు. కొంతమందికి ఆధార్ లేని వాళ్ళకి 5 సంవత్సరాలు నిండిన ఆధార్ తీసుకోకపోవడం జరుగుతుంది, లేదంటే ఆధార్ కోసం అప్లై చేయడం జరుగుతుంది. అలాంటి వారి కోసం ఆధార్ కార్డు లేకపోయినా, ఆధార్ నెంబర్ లేకపోయినా ఆ స్టూడెంట్స్ని ఎట్లా ఆధార్ నెంబర్ లేకపోయినా ఆ స్కూల్లో పిల్లల్ని ఎలా యాడ్ చేయాలని చూద్దాం. దీనికోసం లాగిన్ అవ్వండి. 22/4/25 క్లిక్ చేయండి. డాష్బోర్డ్లో యాడ్ స్టూడెంట్ దగ్గర క్లిక్ చేయండి. యాడ్ స్టూడెంట్ దగ్గర క్లిక్ చేసిన తర్వాత name, gender, date of birth, mother father number enter చేసిన తర్వాత ఈ ఆధార్ నెంబర్ దగ్గర మనకి ఆధార్ నెంబర్ లేదు కాబట్టి 12 డిజిట్స్ 9తో ఎంటర్ చేయండి. 8 ఇట్లా 12 డిజిట్స్ 12 9 ఎంటర్ చేసినట్లయితే అక్కడ గ్రీన్ కలర్ వస్తుంది. దాంతో ఆ స్టూడెంట్ నెంబర్ అనేది మనకి యాడ్ అవుతుంది. కాకపోతే ఇక్కడ name of the student as per Aadhaar card అనేది డిజేబుల్ అవుతుంది, కనపడదు. అయినా పర్లేదు, తర్వాత మనకి అప్డేట్లు ఎడిట్ చేయమని ఇచ్చినప్పుడు జీపీ తర్వాత ఎఫ్పిలో అప్డేట్ చేయమని ఇచ్చినప్పుడు దాన్ని మనం ఆధార్ నెంబర్ అప్పటికి తెప్పించుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతటితోటి ఆధార్ లేని స్టూడెంట్స్ని కూడా మన స్కూల్లో యాడ్ చేసుకోవడం కంప్లీట్ అవుతుంది.